పెళ్ళైపోయి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా ఇద్దరు వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్కి కూడా వెళ్ళిపోయారు. పెళ్ళి అయిన తర్వాత నెల రోజులకి వీడియో పెడుతున్నానండి. మీరే చూస్తున్నారు కదా, నేను షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. స్వామి మాలేసుకున్నారు, ఊరి నుంచి వచ్చిన తర్వాత పనులు. అసలు లాంగ్ వీడియో పెట్టడానికి నాకు అస్సలు వీలు అవ్వలేదండి. అందుకే నేను ఈరోజు లాంగ్ వీడియో పెడుతున్నాను. అది మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఆ వీడియో పెట్టాను కదా, పెళ్ళికి వెళ్ళింది. తర్వాత నెక్స్ట్ వీడియో అనమాట, కంటిన్యూ వీడియో. మేము రీచ్ అయిపోయాము. అక్కడ రీచ్ అయిపోయిన తర్వాత అందరూ రెడీ అయిపోయి వెళ్ళిపోయారు. ఇంకా మేమే ఉన్నాము. ఇంకా నా గురించి మా అమ్మ ఉంది లాస్ట్. ఇంటి తాళాలు కూడా మాకే అప్పచెప్పేసి వెళ్ళిపోయారు, మీరే వేసిరా అని చెప్పేసి. అసలు పెళ్ళి ఎవరిదంటే ఇంతకీ మా నాన్న ఉన్నారు కదా, వాళ్ళ అన్నయ్య మనవడిదనమాట. కూతురు కొడుకుది, కొడుకు కొడుకు కాదు కూతురు కొడుకుది అనమాట. తను నాకు అక్క అవుతుంది. మేమందరం అక్క చెల్లెళ్ళు, మొత్తం ఎనిమిది మంది ఉంటాం అనమాట. రెండో ఆయన వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి అనమాట. మార్నింగ్ అన్నీ బోల్డ్ అన్ని జరిగినాయి, అన్నీ మిస్ అయిపోయాము. మేము వచ్చేటప్పటికి ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మా అమ్మ చెప్పింది, వచ్చేటప్పటికి తను వచ్చేటప్పటికి సంగీత కచేరీలా జరుగుతుందంట. అంటే పాటలు పాడారంటండి. అంటే ఇప్పుడు అన్ని డ్యాన్స్ అవన్నీ పెట్టేస్తున్నారు కదా, అట్లా కాకుండా కచేరీ టైప్లో పెట్టించారంట. బాగుంది అని చెప్పేసి అంది. నెక్స్ట్ ఏంటంటే మా అక్క ఇల్లు చూపిస్తాను. పెద్ద ఇల్లు అండి, బాగుంటుంది. కానీ ఇల్లు గదులు మటుకు కొంచెం చిన్న చిన్నయే, టూ బెడ్రూమ్స్, హాలు, కిచెను, దేవుడి గది. కానీ చుట్టూ అంతా ఎక్కువ ప్లేస్ ఉంటుంది అనమాట, ఎదురంతా బాగుంది. మా పెద్దోడు కూడా మాతో పాటు తోడుగా ఉన్నాడు. ఇంకా మళ్ళీ కారు వచ్చింది, ఇంకా ఈయన వచ్చారు. ఈయన వచ్చి మమ్మల్ని ఎక్కించుకుని తీసుకొచ్చారు. అసలు భలే ఉంది, డెకరేషన్ కూడా బాగా చేశారండి అన్నీని. మా పెద్దోడైతే స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ అంట, అందులో దిగుతానని చెప్పేసి అన్నాడు. ఇంకా విగ్రహాలు అయితే భలే బాగున్నాయి, జర్మన్ సిల్వర్వి. మీకు షార్ట్ వీడియోలో మీకు ఇంట్రడ్యూస్ చేసే నేను ఆల్రెడీ మీకు. చూడండి ఎంత బాగున్నాయో వినాయకుడు కదా, నాకైతే భలే నచ్చింది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా భలే ఉన్నారండి. ఇంకెవ్వరు లేదు, ఫుల్ అంతా చాలా రష్గా ఉంది. లోపలికి వెళ్ళేటప్పటికి పార్కింగ్ కూడా ఏమీ లేదు. ఒక రెండు ఫోటోలు తీసుకుందామా అని చెప్పేసి ఇంకా ఆగాను. ఈ బ్లౌజెస్ అన్నీ మీషోలో తీసుకున్నాయండి.
మీకు బ్లౌజెస్ కూడా ఒక వీడియో చేస్తానని చెప్పేసి అన్నాను, కానీ కుదరలేదు. ఇంకా నా దగ్గర వేరే ఉన్నాయండి, ఆ బ్లౌజెస్ కూడా రావాలి, స్టిచ్చింగ్ అవ్వాలి. అవిన తర్వాత మీకు అన్నీ ఒకసారి అవి కూడా ఒక షార్ట్ వీడియో పెడతాను. మీకు స్టార్టింగ్లో కొన్ని కొండల్లా కనిపించినాయి కదండి, నేను వచ్చి రావంగానే ఇంకా ఫోన్ తీసుకుని అట్లా నెమ్మదిగా వస్తూ ఉంటుంటే ఆ గదిలో వీడియో అది కనిపించింది. సారీ వీడియో అంటున్నాను, కొండలు కనిపించింది. వాళ్ళని అరివేడు అంటారనమాట. మా సైడు ఎక్కువగా ఉంటుంది, పెళ్ళి కొడుక్కి ఉంటుంది అనమాట. పెళ్ళి కొడుకు ఉన్న వాళ్ళకి అది ఒక ఆనవాయిలాగా అరివేడు ఉంటుంది. ఒక్కొక్కరు ఐదేసి పెట్టుకుంటారు, ఒక్కొక్క మూడేసి పెట్టుకుంటారు, ఒక్కొక్క తొమ్మిదో పదకొండు అలాగా. ఏంటంటే జనరేషన్ పెరిగే కొద్దీ అరివేడు అనేది కొంచెం తగ్గించుకుంటా వచ్చారు. చేయలేకంటే చాలా పనులు ఉంటాయి అరివేడు. అందులోనే ఏంటంటే రోజు దీపారాధన చేపిస్తారు. నెక్స్ట్ అందులోనేమో పొద్దున్నే పులగం వండి పెట్టాలి వాటికి. ఇంకొకటి అందులో స్వీట్ లాగా ఏదో వేశారు, లేకపోతే పులగం ఏదో వేశారు, నేను సరిగ్గా చూడలేదండి. మొత్తం మొత్తం మూడు పెట్టారు అనుకుంటా, మూడు ఉన్నాయి. మేము వచ్చేటప్పటికే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు డ్యాన్స్ చేసేస్తున్నారు, మా కొడుకు కోడలు. అమ్మాయి అయితే భలే స్వీట్గా ఉందండి చక్కగానే. అంటే నువ్వు కొరుకు తిన్నారా అని అంటారు, కాదు నెమ్మదిగా ఒద్దిగుతాను, అది అర్థమైపోతుందండి మనిషిని చూస్తే ఆటోమేటిక్గా. మా వాడు డ్యాన్స్ వేసేస్తున్నాడు బుడ్డోడు, చూడండి ఎంత బాగుంది క్యూట్గా నవ్వుతుంటే బుగ్గలు రెండు చట్టపడతాయి అనమాట. వాడు ఎప్పుడు స్మైల్, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కదా, వాడిది స్మైలింగ్ ఫేస్ అనమాట. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎవరినైనా కానీ తాతయ్య గారండి, అమ్మమ్మ గారండి, నాయనమ్మ గారండి, నాన్నగారండి, ఆఖరికి వాళ్ళ నాన్నగారిని కూడా నాన్నగారండి అనే అంటారు. వాళ్ళ ఇంట్లో ఆ పద్ధతి అది. మొత్తం మా బావగారు వాళ్ళు మొత్తం ఐదుగురండి. మా బావగారు లాస్ట్, మా అక్క లాస్ట్ కోడలు అనమాట. ఇద్దరు ఇద్దరు ఆడపడుచులు అనుకుంటా. అక్కడ ఒక ఆమె ఫస్ట్లో చూపించాను కదా, ఒక ముసలమ్మ కూర్చుని ఉంది, ఆమె ఒక ఆడపడుచు. ఇక్కడ మా వాళ్ళు తెగ డ్యాన్స్ వేసేస్తున్నారు. మా వాడు అసలు ఆగడు, చిన్న మ్యూజిక్ వచ్చినా కానీ. అక్కడ ఇద్దరు అమ్మాయిలు కనిపిస్తున్నారు చూసారా, వాళ్ళు కూడా నా కూతుళ్ళేనండి ఇద్దరు కూడా. మా చెల్లి ఇంకొక మా మా నాన్నగారి తర్వాత ఇంకో బాబాయ్ ఉంటాడు, వాళ్ళ కూతురు కూతుళ్ళు అనమాట. మా మామయ్యకి ఇచ్చే పెళ్లి చేశారు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారండి. వాళ్ళు డ్యాన్స్ వేస్తున్నప్పుడు వాడిని పైకి కిందకి కిందకి పైకి ఎగరేస్తూ ఉన్నారు. తను సాఫ్ట్వేర్ అనమాట, ఆ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్. ఇక్కడ ఒక అమ్మాయి అట్రాక్షన్గా మాట్లాడుతా కనిపిస్తుంది చూసారా, అమ్మాయి ఎవరో కాదు, పెళ్లి కొడుకు చెల్లెలు మా అమ్మాయే. మా అక్క అయితే మీరు నాలుగు రోజులు ఉండేటట్టే రావాలని చెప్పేసి ఫోన్ చేసినప్పుడల్లా అదే మాట చెప్పింది. ఇంకా తన మాట తీయలేక ఇంకా మొత్తం అందరం వచ్చేసామండి. ఇదిగో చూడండి, సూపర్ సూపర్ అని చెప్పేసి అంటున్నాడు మా మరిది. మా వారు అయితే రెస్పాన్స్ ఉండదు, తనైతే రెస్పాన్స్ ఇస్తూ ఉంటాడు. ఇంకా దగ్గరికి వెళ్ళే సీను చూసే సీన్ ఉండదు కదా, స్క్రీన్ పెట్టేస్తున్నారు కదండి, ఇంకా అందరికీ ఆటోమేటిక్గా కనిపించిపోతుంది. మా సిస్టర్స్ ఇద్దరం కొంచెం స్టిల్ ఇస్తున్నాము. శారీ బాగుంది చక్కగానే, మా చెల్లి కూడా శారీ చక్కగా దగ్గరికి వెళ్ళి చూసే పని లేకుండానే స్క్రీన్లోనే అన్నీ. తను ఫోన్ తీసుకుని కెమెరా ఇలా అలా తిరుగని చెప్పేసి అంటుంది. నాకైతే అస్సలు ఏమీ రావట్లేదండి, అటు ఇటు తిరుగుతున్నాను తప్ప. కానీ ఇలా ఇలా తిరగక్క అని చెప్తుంది, కానీ నాకేం అదేమీ రావట్లేదు. రిసెప్షన్ స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ అందరూ వేసేసారు. మేము ఇద్దరు అమ్మ నేను ఉండిపోయామని చెప్పేసి వెయిట్ చేశారు. ఇంకా వెళ్ళాము, అమ్మాయి ఏమో శారీ మార్చుకుంటానికి వెళ్ళింది. ఇంకా మా అబ్బాయిని ఆశీర్వదించేసి ఇంకా కిందకు వచ్చేసాము. అంటే పెళ్ళి టైం అయిపోతుంది అందుకని స్టార్ట్ చేసేసారు. టెన్కి స్టార్ట్ అయ్యింది మ్యారేజ్. మా అక్కేమో ప్రధానం బొందు వేస్తుంది, ఇక్కడ అత్తగారే వేస్తుందండి బొందు. బొందు చూసారా ఎంత పొడిచారో, బాగా పెద్దదిగా పొడిచారు. మా సైడ్ అయితే అంత పెద్దదే వేస్తారండి, అత్తగారు వేసుద్ది. చూసారండి అమ్మాయిని, మా కోడల్ని, బాగుంది కదా. అంటే ఫోటో ఎలా అయినా వీడియో దానికి బయట దానికి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. చిన్నగా చక్కగా చిన్న ముక్కు చిన్న కళ్ళు కనిపిస్తున్నాయి. మామూలుగా అయితే చూస్తే ఇక్కడ ఇందు వేరేగా కనిపిస్తుంది. ఇదేంటో నాకు తెలియదు కానీ నేను ఇంకా మమ్మల్ని అడగలేదు. అట్లా తాడులాగా పెట్టి నలుగురు నాలుగు వైపులు ఉంటారు, చుట్టూ దాని చుట్టూ తిరుగుతున్నారనమాట. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని తీసుకుని. అక్కడ ఒక ముసలమ్మ రెండు కుండలు పట్టుకుని తిరుగుతున్నారు, అరివేడు పెట్టుకుని తిరుగుతున్నారు. ఆమెనండి ఆ తతంగం అంతా చేస్తుంది. మూడు రోజుల నుంచి ఆమెతో జర్నీ చేసాము, ఇంటి దగ్గర ఉన్నాం కదా మేము. త్రీ డేస్ ఉండిపోయాము పెళ్ళికి. పెళ్లి కూతురు తరపున కొంతమంది, పెళ్లి కొడుకు తరపున కొంతమంది. ఆ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మూడు సార్లు తిరిగారు. మూడు సార్లు ఇంకెక్కువ తిరిగారు, నాకు అర్థం కాలేదండి. అంటే కొంచెం అటువైపు ఇటువైపు కొంచెం తిరుగుతూ ఉన్నాను నేను, అందుకని నాకు అర్థం కాలేదు. తిరుగుతూ ఉన్నారు, ఏం చేస్తారు అని చూద్దాం ఉండండి ఒకసారి. నేను కూడా అలాగే చూస్తూ ఉన్నాను. కెమెరా మట్టుకు ఇంకా ఆఫ్ చేయలేదు, అటు నాకు కనిపించకపోతే ఇటువైపు పెట్టాను అనమాట కెమెరా స్క్రీన్ వైపు.
ఏం చేయట్లేదు ఏంటి, ఫోటోకి స్టిల్ ఇస్తున్నారు అనుకుంటా. చూసారా, అన్నీ ఇట్లాగా లాగేశారు. లాగిన తర్వాత అవన్నీ ఏం చేశారంటే అందరికీ చిన్న చిన్న ముక్క కింద ఇచ్చారు. ఆ ముక్కలు తీసుకుని ఇప్పుడు మంగళసూత్రం ఉంటుంది కదా, మంగళసూత్రానికి కట్టుకోవాలన్నమాట. వాళ్ళు ఇచ్చారు, నేను కూడా అంతే కట్టుకున్నాను. ఇంకా తలంబ్రాల దగ్గరకు వచ్చేసిందండి. చక్కగా కంగారు లేకుండా నెమ్మదిగా చక్కగా తాతీగా పోసుకున్నారు ఇద్దరునే. ఇవి పోసుకున్నారు కానీ ఇంకొక ఏంటో తీసుకొచ్చారు కలర్స్ లాంటిది. అది ఒక్కసారి పోసుకున్నారంటే అమ్మాయికి తల నిండానో అబ్బాయి తల నిండానో రంగులాగా పడిపోయింది. ఇంకా అవి మానేసినట్టున్నారు. మళ్ళీ కలర్ అంతా ఫేస్ నిండా డ్రెస్ కింద అయిపోతుంది కదా, అందుకే అనుకుంటా. తను ఆడపడుచు, మా అమ్మాయి ఇత్తడి పళ్ళెము, వెండి చెంబు, ఇంకా ఏ ఇంకా ఏవేవో ఇచ్చారండి ఆడపడుచు కింద కట్నం కింద. మామూలు ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అవి కాకుండా ఇవన్నమాట. ఇంకొక వెండి గిన్నెలు కూడా ఇచ్చారని చెప్పేసి అంది. ఒకటో రెండో ఇచ్చారంట గడప దాటినప్పుడు ఎప్పుడోని. ఇంకా అరుంధతి నక్షత్రం చూపిస్తారు కదా, నన్ను మా అమ్మ వెళ్ళమంది, అక్కడికి వెళ్ళు, కెమెరా ఇక్కడికి నీకు ఉండదు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీయి అంది. ఒక్క నిమిషం అది ఆలోచించాను, వెళ్దాము అని లేచి అనేటప్పటికి స్క్రీన్లో ఆల్రెడీ కనిపించిపోతుంది, ఇంకెందుకు అక్కడ వరకు వెళ్ళడం అని చెప్పేసి ఇంకా స్క్రీన్లోనే ఇంకా తీసేసాను వీడియో కూడాని. అబ్బాయి చూపిస్తున్నాడు, అమ్మాయికి కనిపిస్తుంది అంటారా? ఫార్మాలిటీగా అట్లా చూపించాలి, ఈ అమ్మాయి కనిపిస్తుందని నమస్కారం చేసుకోవాలి అంతే కదా. ఓకేనండి, ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకొక వీడియో ఉంది దీనికి ఆల్టర్నేటివ్ వీడియో. ఓకే, బాయ్ అండి, thank you.